నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం హిందువుల మనోభావాలతోటి ఆడుకుంటా ఉంది. ఈ రోజున తిరుమల క్షేత్రం, ఎంతో పవిత్రత కలిగినటువంటి తిరుమల క్షేత్రంలో గోవులు చనిపోతూ ఉన్నాయి పెద్ద సంఖ్యలో. అయినా కూడా వాటన్నిటిని కూడా దాచిపెడుతూ ఏదైతే తిరుమల క్షేత్రాన్ని కూడా అపవిత్రం చేసే దిశగా ఈ రోజున కూటమి ప్రభుత్వం చర్యలు చేపడతా ఉంది, చర్యలు ఉన్నాయి అన్నటువంటి పెద్ద ఎత్తున విమర్శలు కూడా, ఆరోపణలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తున్నటువంటి పరిస్థితి. మరి దానిపైన ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఈరోజు స్పందించారు. మాజీ TTD చైర్మన్ మరి Bhumana karunakar Reddy చేస్తున్నటువంటి ఆరోపణల పైన కూడా ఆయన ధ్వజమెత్తినటువంటి పరిస్థితి. మరి నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి ప్రచారంలో ఏ మేరకు వాస్తవాలు ఉన్నాయి? మరి తిరుమల క్షేత్రం పైన నిజంగా తిరుమల క్షేత్రం హిందువుల మనోభావాల మాటను వైసీపీ చేస్తున్నటువంటి రాజకీయం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే మా సతీష్.
సార్, ముఖ్యంగా తిరుమల క్షేత్రం మరి గడిచిన 5 ఏళ్ళు ఏ రకంగా తిరుమల క్షేత్రం కావచ్చు, లేదంటే రాష్ట్రంలో హైందవ ధర్మం, లేదంటే కనుక హిందువుల మనోభావాలతోటి ఆడుకున్నటువంటి వైనం చూసాం. మరి ఈ రోజున అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుమల క్షేత్రం పైన కన్నీరు పెడుతున్నట్టు చేస్తున్నటువంటి ఈ ప్రచారాలు కావచ్చు, కూటమి ప్రభుత్వం పైన చేస్తున్న ఆరోపణలు ఎలా చూడొచ్చు అంటారు?
అంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతున్నటువంటి అపచారాలను చూసి కన్నీళ్ళు వస్తున్నాయా, రక్తం గారుతుందా? వైఎస్ఆర్సీపీ పార్టీకి కన్నీరేనా లేకపోతే రక్తం కూడా గారుతుందా? దెయ్యాలు వేదాలు ఓల్లిస్తాయి అని చెప్పని గతంలో అనేవాళ్ళు, మనకు తెలియదు. దెయ్యాలు మీరు చూడాల, నేను చూడాల. ప్రస్తుతానికైతే కనపడుతున్నాయి, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎందుకంటున్నామంటే నేను సూటిగా ఒకే ఒక ప్రశ్న వేస్తున్నాను కరుణాకర్ రెడ్డిని. నువ్వు 2024 జూన్ 4 ఫలితాలు వచ్చేంత వరకు నువ్వే కదా తిరుమల తిరుపతి దేవస్థానానికి పాలక మండలికి అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తివి. నువ్వు దిగిపోయేటప్పటికి ఎన్ని ఆవులు ఉన్నాయి, ఇప్పుడు గోశాలలో ఎన్ని ఆవులు ఉన్నాయి? దీనికి సమాధానం చెప్పు కరుణాకర్ రెడ్డి. నువ్వు దిగిపోయేటప్పటికి గోశాలలో ఎన్ని ఆవులు ఉన్నాయి? ఇప్పుడు నువ్వు చెబుతున్నావు కదా ఇన్ని ఆవులు చనిపోయినాయి అని, వెళ్ళి అక్కడ లెక్క పెడదాం, ఎన్ని ఆవులు ఉన్నాయి చెప్పు. దీనికి నువ్వు సమాధానం చెప్పు. అసలు ఎన్ని జాతులు ఉన్నాయి అక్కడ? గోవులకు సంబంధించి ఎన్ని జాతులు ఉన్నాయి అక్కడ? 40 జాతుల గోమాతలు ఉన్నాయి అక్కడ. గోమాత అంటే భారతీయులకి పరమ పవిత్రమైనది. 40 గోమాతలకు సంబంధించినటువంటి విశిష్టమైనటువంటి జాతులకు సంబంధించినటువంటి గోమాతలు అక్కడ ఉన్నాయి. 40 జాతులకు సంబంధించినవి ఉన్నాయి. 2600 గోమాతలు ఉండాలి అక్కడ. వాటిని పర్యవేక్షణ ఎలా చేస్తారు? వాటికి ఆహారంగా పెట్టేటువంటిది గడ్డి కనీసం క్రిమిసంహారకు కానీ రసాయనిక ఎరువులు కానీ వేయకుండా పండిస్తారు అక్కడ. మరి దాన్ని ఎందుకు అంత పవిత్రంగా పండిస్తారు? ఆ గోమాతలో నుంచి వచ్చేటువంటి పాలు, నెయ్యిని శ్రీవారికి సుప్రభాతల సేవలో కావచ్చు, వేరే సేవల్లో కావచ్చు, తీర్థప్రసాదాల్లో ఉపయోగిస్తారు. కాబట్టి అంత పవిత్రమైనటువంటి ఆ గోమాతల యొక్క నెయ్యి కావచ్చు, పాలు కావచ్చు, శ్రీవారికి ఆ విధంగా ఉపయోగిస్తారు కాబట్టి దాన్ని అంత పవిత్రంగా భావించి ఆ పవిత్రని కాపాడటానికి నిత్యం పర్యవేక్షణ చేస్తూ ఉంటారు. ఆ పర్యవేక్షణ చేసే దానిలో భాగంగా నువ్వుండని రోజులు దానికి సంబంధించినటువంటి వాటికి వేసేటువంటిది ఆ గోమాతలకి ఆహారంగా పెట్టేటువంటి జొన్నలు కావచ్చు, రాగులు కావచ్చు, సజ్జలు కావచ్చు, లేకపోతే ఉలవలు కావచ్చు, వాటిని పురుగు బట్టిని ఇచ్చావని చెప్పని ఇప్పుడు అందుతున్నటువంటి సమాచారం. దీనికి నువ్వు ఇచ్చే సమాధానం ఏంటి? ఇంకోటి, ఎవరైతే హరినాథరెడ్డి అనే వ్యక్తి తిరుమల తిరుపతి కింద ఆ రోజు జరిగినటువంటి తొక్కిసలాటలో భాగంగా విధి నిర్వహణలో అలసత్వం వహించాడని చెప్పని విధుల్లోంచి తప్పించారో అతని ద్వారా నువ్వు ఇద్దరూ కలిసి ఆ కుట్రలో భాగస్వాములని చెప్పని ఈరోజు బిఆర్ నాయుడు గారు చెప్తున్నారు. దీనికి నీ సమాధానం ఉందా? బిఆర్ నాయుడు గారు నోటి నుంచి ఒక మాట చాలా తక్కువ మాట్లాడతాడు, ఎక్కువ పని చేస్తాడు ఆయన. ఆయన నోటి నుంచి ఒక మాట బయటకు వచ్చిందంటే ఎంతో పరిశోధన చేసి సాక్ష్యాధారాలు ఉంటేనే మాట్లాడతాడు ఆయన. ఈరోజు అతని ద్వారా నీకు అందిని అని నువ్వు దాన్ని ప్రచారం చేస్తున్నావని చెప్పడం కూడా జరిగింది. అతన్ని విధుల్లోంచి తొలగించారనే కక్షతో పాటు ఈ నీకు అందజేసి ఈ విధంగా ప్రచారానికి అతను ఊతమిస్తున్నాడు. ఇంకో మాట కూడా అన్నారు, చుక్కలు చూపిస్తాను కరుణాకర్ రెడ్డి అన్నాడు. అంటే ఆయన నోట్లోంచి అంత పరుష పదజాలం బయటకు వచ్చింది అంటే నీకు సంబంధించినటువంటి ఎన్ని ఆధారాలు ఆయన దగ్గర ఉన్నాయో ఇప్పుడు త్వరలోనే అవన్నీ బయట పెడతారని అయితే నేను భావిస్తున్నా. నాబోటి వాడు కావచ్చు, సామాన్య ప్రజలు కావచ్చు, ఏమనుకున్నారంటే ఏంటి ఇంకా కరుణాకర్ రెడ్డి మీద ఎలాంటి అభియోగాలు మోపలేదు, అతను ఎందుకు కారాగారంలో పెట్టలేదని చెప్పి భావిస్తున్నాం. అంటే మీరు ఇన్ని సేకరించడం కోసం అన్నీ సేకరించి ఒక్కసారి అభియోగం మోపితే అతను నిజంగా చుక్కలు చూపెట్టాలని, లేకుంటే శ్రీకృష్ణ జన్మస్థానంలో 7 ఊసలు లెక్కబెట్టే కార్యక్రమంలో మీరున్నారని ఇప్పుడు బిఆర్ నాయుడు గారు మాట్లాడిన దాన్ని బట్టి నాకు అర్థమవుతా ఉంది. ఎంతో పవిత్రంగా దాని గురించి మనం చూసుకుంటా ఉంటే ఆ ఆవులకు సంబంధించి విశిష్టమైనటువంటి ఒక 4 జాతులు అయితే ఉన్నాయి. ఒకటి గిర్, అంటే ఇది గుజరాత్లో మాత్రమే దొరుకుతాయి ఇలాంటి ఆవులు. సరే, ఒంగోలు ఆవుల గురించి మీకు అందరికీ తెలుసు, మన ఆంధ్ర రాష్ట్రంలో ప్రపంచ ప్రఖ్యాతి కాలినటువంటి. సాహివాల్ అంటే పంజాబ్ ఆవులు. కంక్రీజ్ అంటే గుజరాత్, రాజస్థాను, హర్యానా మూడు కలిపి 3 రాష్ట్రాల్లో దొరుకుతాయి ఇవి. ఇవి కాక ఇంకా నేను చెప్పినట్టు ఒక 40 వివిధ రాష్ట్రాలకు సంబంధించిన విశిష్టమైన ఆవులు తీసుకొని చేస్తూ ఉంటారు. వీటిని నిత్యం పర్యవేక్షణ చేస్తూ ఇందాక నేను చెప్పినట్టు వాళ్ళ ఆహారంలో, వాటికి ఆహారంలో తగు జాగ్రత్తలు తీసుకొని వాటికి ఏ విధంగా పోషణ చేయాలి, వాటిని ఏ విధంగా చూసుకోవాలనే దానికి వైద్యుల పర్యవేక్షణలో అక్కడ ఏర్పాటు చేస్తూ ఉంటారు. ఈరోజు మతాల మధ్య విద్వేషాలు సృష్టించాలని చివరికి ఇంకేం కనపట్లా, వాళ్ళకి ఇంకేమీ కనపట్లా. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలను కొంచెం ముందైనా వెనకైనా స్వయంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కాబట్టి అమలు చేయాల్సిన పలానా రోజు నుంచి చేస్తాము, కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల చేసుకుంటూ వెళ్తున్నాము. గత ప్రభుత్వంలాగా కేంద్రం నుంచి వచ్చే నిధులను పక్కదారికి మట్టించే ఆలోచన మాకు లేదు కాబట్టి ఆలస్యం అవుతున్నాయి, అన్నీ సమకూర్చుకొని మేము ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తానని ఆయన చెప్పాడు కాబట్టి ప్రజలు ఎలాంటి ఆలోచన లేకుండా చేస్తారన్న నమ్మకంతో, గతంలో చేసి చూపించాడు కాబట్టి చేస్తారన్న నమ్మకంతో నమ్మకంగా వాళ్ళు ఉన్నారు. ఈరోజు మీరు ఏదన్నా ప్రజల్లోకి వెళ్ళి ఏదన్నా రెచ్చగొట్టాలి అంటే గతంలో మీరు చేసిన నిర్వాహకాలు అడుగుతారేమని మీకు భయం. మీరు ఏది కూడా మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలను కూడా పరిపూర్ణంగా నెరవేర్చలేదు. 5 సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రం ఏ విధంగా సంకనాగిపోయిందో ప్రజలందరూ గమనించారు. 5 సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రంలో సహజ వనరుల్ని, ఇసుకని, మద్యాన్ని, ప్రభుత్వం యొక్క ఆస్తుల్ని, ప్రజల యొక్క ఆస్తుల్ని ఏ విధంగా దోచుకుని తిన్నారో ప్రజలు గమనించారు. కాబట్టి మీకు కీలెరిగి వాత పెట్టినట్టు మీకు చక్కగా ఎక్కడ ఏ విధంగా చేయాలో రాజకీయంగా మళ్ళీ మీరు కోలుకోలేని విధంగా 11 స్థానాలకి మీకు పరిమితం చేశారు. ఈరోజు కూడా మీరు గొంతుగ్గా ఉండటానికి కారణం ఏందయ్యా అంటే, ఈరోజు ఇంత మాట్లాడటానికి కారణం ఏందయ్యా అంటే కాంగ్రెస్ పార్టీ ఇంకా పుంజుకోకపోవటం, కూటమిలో ఈ ముగ్గురే ఉండటం, మిగిలిన వాళ్ళు ఎవరూ కూడా ప్రభుత్వం చేసే మంచి పనులు చూసి వాళ్ళు విమర్శలు చేయకపోవటం. మీరు ఈ వైషమ్యాలు రెచ్చగొట్టడానికి మాత్రమే మీరు విమర్శలు చేస్తున్నారు కాబట్టి మీ గొంతుక వినపడతా ఉంది. వాస్తవంగా ప్రభుత్వం ఏదైనా తప్పులు చేస్తూ ఉంటే మీరు శాసనసభలోకి వెళ్ళి మాట్లాడాలి, అక్కడికి వెళ్ళకుండా మీరు పారిపోతున్నారు. కారణం ఏంటంటే మీరు వెళ్తే గతంలో మీరు చేసినటువంటి ఈ తిరుమల దేవస్థానంలో చేసినటువంటి అపవిత్రాలు కావచ్చు, చేసినటువంటి తప్పులు కావచ్చు, కల్తీ నెయ్యి కావచ్చు, దినుసులు కావచ్చు, బిఆర్ నాయుడు గారు చెప్పినట్లు కమిషన్ల గురించి కావచ్చు, అలాగే గతం మీ ప్రభుత్వంలో చేసినటువంటి దోపిడీ, దొంగతనాలు, హత్యలకు సంబంధించిన వివరాలు అడిగితే సమాధానం చెప్పే విధానం మీ దగ్గర లేదు కాబట్టి మీరు శాసనసభకు వెళ్ళట్లేదు. ఇక్కడికి వచ్చి బజారుకు వచ్చేసి మాట్లాడుతూ ఉంటారు, వైషమ్యాలు రెచ్చగొడతా ఉంటారు. మీ నాయకుడు రావాలి అంటే ఇక్కడ ఏదన్నా అలజడన్నా జరగాల, లేదంటే ఎవరన్నా హత్యన్నా చేయాలా, ఎవరన్నా చనిపోవాలా, లేదంటే మీ నాయకుడిని ఎవరన్నా కారాగారంలో పెట్టాలా. ఈ నాలుగు తప్ప మీరు దేని మీదన్నా మాట్లాడుతున్నారా, దేని గురించి అన్నా ప్రశ్నిస్తున్నారా? ప్రజలు కులాల మధ్య విభజించాలంటే నమ్మలేదు, ప్రాంతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలని ప్రయత్నం చేశారు, నమ్మలేదు. వీటన్నిటికీ మీరే ఆద్యులు, మీరే కారకులు అని చెప్పని ప్రజలు నమ్మారు కాబట్టి మిమ్మల్ని వాళ్ళు నమ్మట్లా.
కాబట్టి ఎందుకంటే మీకు ప్రత్యామ్నాయ మార్గాలు ఏమీ కనపట్ల. కూటమి ప్రభుత్వం కూడా మిమ్మల్ని ఏదైనా అదుపులో తీసుకుంటే ఏమంటే న్యాయస్థానం నుంచి వెలుసుబాట్లు వస్తున్నాయి కొన్ని కారణాల వల్ల అని చెప్పని పకడ్బందీగా అన్ని ఆధారాలు సమగ్రంగా సేకరించి మీపై తగు చర్యలు తీసుకోవాలని మేనమేషాలు లెక్క పెడుతుందని అయితే నేను భావిస్తున్నాను. అన్నిటికీ ఈరోజు ముఖ్యమంత్రి గారు బిఆర్ నాయుడు గారు చెప్పినట్లు మీకు సరైన సమయంలో ముఖ్యంగా కరుణాకర్ రెడ్డి వాళ్ళ సంబంధించిన వ్యక్తులు ఎవరైతే తిరుమల దేవస్థానంలో అన్ని విధాల అక్కడ ఇబ్బంది పెట్టారో, అన్యమతస్తులను తీసుకొచ్చేసి ప్రచారం చేసుకుంటూ వచ్చారో వాళ్ళందరికీ కూడా శిక్షలు వేసే విధంగానే వీళ్ళు ముందుకు నడుస్తారని అయితే నేను భావిస్తున్నాను.